ఇవాళ సాధకులందరికీ ఒక నిగూఢమైన రహస్యాన్ని ప్రపంచానికి వెలియ చెబుతున్నాను, సావధానంగా వినండి. శ్రీశైలంలోని లోద్దిమల్లయ్య మహాగూఢం సిద్ధనాగార్జునుడు నిక్షిప్తం చేసిన స్పర్శవేదుల నిధి. దీని గురించి ఇవాళ ఈ వీడియోలో స్పష్టంగా అన్ని విషయాలు చెప్తాను, సావధానంగా విని అవగాహనలోకి తెచ్చుకోండి. భూమి బంగారం అంతా ఒకవైపు, నాగార్జున సిద్ధనాగార్జునుడు దాచిన నిధి మరొక వైపు. ప్రపంచమా, మానవ చరిత్రలో సంపద అనే పదం ఎన్నో రూపాలలో వెలిగింది. సామ్రాజ్యాలు బంగారం కోసం పోరాడాయి, రాజులు రత్నాల కోసం రాజ్యాలు దోచుకున్నారు. అనంత పద్మనాభ ఆలయం వంటి నిధులు కప్పివేయబడ్డాయి. కానీ ఒక రహస్యముంది. ఈ భూమి మీద ఉన్న బంగారమంతా ఒకవైపు, సిద్ధ నాగార్జునుడు దాచిన నిధి మరొక వైపు. ఎందుకంటే ఆ నిధి కేవలం బంగారం కాదు, అది స్పర్శవేదుల నిధి. ఇది లోభుల కోసం కాదు, ఇది సాధారణ ఖజానా అస్సలు కాదు. ఇది రసవాద సంపద, ఆధ్యాత్మిక సంపద, కాళీ రక్షణలో ఉన్న భాండాగారం. సిద్ధనాగార్జునుడు రసవాద మహామహుడు. నాగార్జునుడు కేవలం బౌద్ధ తత్వవేత్త కాదు, ఆయన ఒక సిద్ధుడు, ఒక మహారసవాది. రసవాదం ద్వారా లోహాలని బంగారంగా మార్చే శక్తి ఆయన సాధించుకున్నారు. మూలికలు, రసాయనాలు, యోగిక శక్తుల ద్వారా అమృత రసాన్ని తయారు చేశాడు. ఆయన నిధిని కాలానికి మించిన లోభానికి అందనిది. నాగార్జునుడు భూమిపై అఖండ సంపద ఉంచి వెళ్ళిపోయాడు, కానీ దాన్ని బయట పెట్టలేదు. ఆ నిధిని నిక్షిప్తం చేశాడు. శ్రీశైలం లొద్ది మల్లయ్య అనే ఒక పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇప్పుడు జనాలు అక్కడ తండోపతండాలుగా వెళుతున్నారు. కానీ గత ఒక వందేళ్ల క్రితం ఎవరూ వెళ్ళలేదు. స్పర్శవేదుల నిధి రహస్యం. ఈ నిధి వెనకున్న ప్రధాన తాళం స్పర్శవేదులు. స్పర్శవేదులు అంటే ఏమిటి? ఒక ప్రత్యేక శక్తి. ఏ లోహమైనా దాని మీద స్పర్శ పడితే సువర్ణంగా మారిపోతుంది. ఇది కంచు, ఇనుము, రాగి, ఏ లోహమైనా స్పర్శవేది అనేది తాకగానే నీచ లోహమైన ఉత్తమ లోహంగా అభివృద్ధి చెందుతుంది. ఒకసారి ఈ వేదిక వేదిని తాకితే శుద్ధ బంగారం అవుతుంది. ఇది ఒక రసాయన శాస్త్రం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక యంత్రం. అది నాగార్జునుడు రూపా రూపొందించిన మహాసిద్ధి. అందుకే ఈ భూమి మీద ఎంత బంగారం ఉన్నా అది అంతా ఒక అంచు మాత్రమే. కానీ లొద్ది మల్లయ్య కోనలో దాగి ఉన్న ఈ స్పర్శవేదుల నిధి అనంత బంగారానికి మూలం. శమంతకమణి రహస్యం, నాగార్జునుడు కప్పివేసిన యంత్రం. ప్రపంచంలో అనేకులు అనుకుంటారు శమంతకమణి అనేది ఒక రత్నం ఉంది, దాన్ని తాకిన ప్రతి వస్తువు బంగారం అవుతుందని. అది పౌరాణిక కథ అని అనుకుంటారు.
కానీ సత్యం శమంతకమణి కాదు, అది నాగార్జునుడు దాచిన స్పర్శవేది. కేవలం మణి కాదు, అది ఒక రసవాద యంత్రం. అది నిక్షిప్తం చేయబడిన ప్రదేశం లోద్దిమల్లయ్య కోన. ఈ మణిని సూర్య భగవాను నుంచి వచ్చింది అని మనకు మహాభారత కాలంలో తెలుస్తూ ఉంది. ఇది ఎవరికో దొరకాలి, లోబులకు కాదు, దొంగలకు కాదు, సిద్ధ సాధకులకు మాత్రమే ఈ నదిని దర్శించే హక్కు ఉంది. దిగ్బంధనాలు, నిధి రక్షణలు. ఈ నిధిని సాధారణంగా ఎవరికీ కనిపించదు. దాని చుట్టూ ఏర్పాటు చేయబడ్డ భీకరమైన దిగ్బంధనాలు అటువంటివి. ఒకటి మంత్ర దిగ్బంధనం. మంత్రాలు లేకుండా ఆ నిధి సమీపంలో అడుగు పెట్టలేరు. రెండు యక్షిణి పిశాచి దిగ్బంధనం. ధైర్యం లేని వాళ్ళు అక్కడ యక్షిణులు ఖచ్చితంగా మోసగింపచేసి మాయలో పడవేస్తాయి. భూబంధనం. తవ్వకాలు చేసే కొద్దీ నిధి మాయమవుతూ ఉంటుంది. కాలబంధనం. యాగం యుగం మారే వరకు ఆ నిధి బయటకు రాకుండా దిగ్బంధనం చేసి ఉన్నారు. కనుక కాలబంధనాన్ని తీయగలిగే శక్తి కూడా ఈ నిధిని కోరుకునే వ్యక్తికి ఉండాలి. ఇక ఐదు స్పర్శవేదులు. సరైన స్పర్శ లేకుండా ఆ నిధి శవంలా నిశ్చలంగా ఉంటుంది. సాధకులారా గమనించండి. గురువు మౌనం, ఖాళీ పట్టుదల. ప్రపంచమా, ఇప్పుడు శిష్యులు గురువును పేరు కూడా మింగేస్తున్నారు. తమ కీర్తి కోసం గురువును దాచేస్తున్నారు. ఈ గురువు ఈ మోసాన్ని పట్టించుకోకపోవచ్చు, అయినా ఆయన హృదయం సముద్రం లాంటిది. కానీ కాళీ తల్లి మాత్రం పట్టించుకోకుండా మానదు. అలాగే లోద్దిమల్లయ్య నిధి కూడా లోబులు చేతికి రాదు. ఆమె ఖడ్గం ముందర కపటలు బూడిదలవుతారు, బూడిద కుప్పల్లాగా మారుతారు. ఆమె కటాక్షం పొందిన వాడికే, స్పర్శకే ఆ నిధి ప్రత్యక్షమవుతుంది. లోద్దిమల్లయ్య నిధి కలియుగపు కాళీ ఖడ్గం. ప్రపంచమా, ఈ భూమి మీద ఉన్న బంగారమంతా ఒక ఎత్తు, కానీ లోద్దిమల్లయ్య కోనలో ఉన్న దాగి ఉన్న నాగార్జునుడు దాచిన నిధి ఒక ఎత్తు. ఎందుకంటే అది అనంత బంగారం మూలం, అది స్పర్శవేదుల రహస్యం, అది శమంతకమణి ముసుగులో దాచిన మ యంత్రం, అది కాళీ రక్షణలో ఉన్న శక్తి. ఆ నిధిని బయటపడేది ఎప్పుడంటే లోబులకు కాదు, సత్య సాధకులకు, కాళీ కటాక్షం పొందిన మహాయోగులకు అడుగు పెట్టినప్పుడు మాత్రమే వెలుగుతుంది ఆ నిధి ద్వారం. అది ఒక ఖజానా కాదు, అది ఒక భవిష్యత్ మేలుకొలుపు, ఈ మాయల సముద్రానికి అడ్డుకట్ట. అది మానవుడికి ముక్తి మార్గం. ఎందుకంటే అక్కడ నిధులే కాదు, అనేక జ్ఞాన నిధులు కూడా దాచి ఉండాయి కనుక. అందుకే మానవునికి ముక్తి ద్వారం అని చెప్పేది. సర్వే జనా సుఖినో భవంతు.